హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. వరలక్ష్మీ వ్రతం చేసుకున్న వాళ్ళకి, చేసుకోబోయే వాళ్ళందరికీ కూడా వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలు. ఎంతమంది నిన్న వరలక్ష్మీ వ్రతం చేసుకున్నారో కామెంట్ చేసేయండి. నేను కూడా నిన్నే చేసుకున్నాను. ఇప్పటి వరకు కూడా ఎప్పుడు వరలక్ష్మీ వ్రతం చేసుకున్నా సరే రెండో శ్రావణ శుక్రవారమే చేసుకున్నానండి ఇప్పటి వరకు కూడా. నేనైతే నిన్న నైటే అంతా కూడా మొత్తం శుభ్రం చేసేసుకున్నాను. అంటే ఇల్లంతా మాప్ పెట్టేయడం అలాంటివి అనమాట. ఇంకా పొద్దున్నే లేచి స్నానం చేసి ప్రసాదాలకి ఏవైతే కావాలో వాటిలన్నింటిని కూడా కొంచెం నానబెట్టేసుకున్నాను. ప్రసాదాలు అంటే ఎక్కువ ఏమీ కాదులేండి, బూరెలు, పులిహోర, అలాగే పరవాన్నం. ఇవేవి నేను చేయట్లేదు, మా అమ్మగారు వచ్చారు, ఇంకా ఆవిడే చేస్తారు. ఇంకా నేనైతే ఫస్ట్ స్నానం చేసేసానని అవన్నీ అయితే నానబెట్టేసాను అనమాట. వాటికి ఏవేవి కావాలో అవన్నీ కూడా. ఇంకా ఇక్కడైతే పొద్దున్నే ముగ్గు వేసేసాను. ఆ ముగ్గుకు మాత్రం పసుపు కుంకుమ ఇలా అయితే వేసేస్తున్నాను అనమాట. ముగ్గు వేసేసిన తర్వాత స్నానం చేసి వచ్చి, ఇంకా స్నానం చేసిన తర్వాతే కదా పసుపు కుంకుమ అనేవి వేసుకోవాలి. ఇక్కడ పసుపు కుంకుమ అయితే ముగ్గులో వేసేస్తున్నాను అనమాట. వేసి పువ్వులు అవి కూడా పెడుతున్నాను. ఇంకా అలాగే గడపకి కూడా పసుపు బొట్లు అవన్నీ కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఎప్పుడు పూజ చేసినా అది మాత్రం కంపల్సరీ కదా. ఇంకా పసుపు గడపలకి రాసేసిన తర్వాత నేను కూడా కాళ్ళకి పసుపు రాసేసుకుని ఇంకా దేవుడి దగ్గర అయితే మొత్తం అంతా కూడా సర్దేసుకుందాం అని అనుకుంటున్నాను. ఇంకా మా వారైతే నైట్ డ్యూటీ నుంచి ఇప్పుడే వచ్చారనమాట. తను వచ్చిన తర్వాత చేద్దామనేసి అయితే వెయిట్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా కలిసి అమ్మవారిని అనేది తయారు చేస్తామన్నమాట. ఇంకా ఇక్కడైతే ముగ్గు వేసాను చూడండి, ఇలా ఉంది. ముగ్గు వేసుకున్న తర్వాత ఒక్కసారి అలా చూసుకుంటే మనసుకి కళ్ళకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే అమ్మవారిని కింద పెట్టట్లేదండి. ఆల్రెడీ నేను ఎలా పెడతాను, ఎలా చేస్తాను కలసం అదంతా కూడా నేను వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, వరలక్ష్మీదేవి అలంకరణ అనేసి. చూడకపోతే గనక ఎవరికన్నా యూస్ఫుల్ అనిపిస్తుంది అని అనుకుంటే గనక తప్పకుండా వెళ్ళి ఒకసారి ఆ వీడియోని అయితే చూడండి. కింద పెట్టుకున్నాం అనుకోండి, నేనైతే 3 డేస్ వరకు ఉంచుకుంటానమాట. అమ్మవారిని ఇంత బాగా అలంకారం చేసిన తర్వాత సాయంత్రానికి ఒక రోజుకే తీయాలంటే నాకు అంతగా అనిపించదు, అంటే ఇష్టం ఉండదన్నమాట. అందుకని ఎప్పుడు చేసుకున్నా సరే ఇలా 3 రోజులు ఇంట్లో పెట్టుకొని నైవేద్యాలు అవన్నీ కూడా పెడుతూ ఉంటాను. అందుకని కింద పెట్టినప్పుడు ఎప్పుడైనా సరే మనం ఇల్లు తుడిచినప్పుడు తుక్కు అదంతా కూడా వెళ్ళిపోతుంది, మళ్ళీ చీపిరి తగులుతుంది. అందుకనేసి నేనైతే ఎప్పుడూ కూడా ఇలా హైట్లోనే పెట్టుకుంటున్నాను. ముందుగా ఒక టేబుల్ని తీసుకొని దానికి కొంచెం పసుపు బొట్టు కూడా ముగ్గు కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం పసుపు బొట్టు పెట్టేసేసి ఇంకా కలసం మనకి ఎంత హైట్ కావాలి అమ్మవారు అనుకుంటే కనుక అంత హైట్ అనమాట. ఒక ఏదైనా సరే ఒక కొత్త క్లాత్ని అయితే వేసేసి దాని మీద ఒక 3 గుప్పిళ్ళ వరకు బియ్యాన్ని పోసేసి కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసేసి ఇంకా మనం కలసం అయితే పెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ 3 స్టెప్స్ పెట్టాను కాబట్టి 2 బిందెల వరకు కూడా నేను కంప్లీట్గా బియ్యమే తీసుకున్నాను. పైన ఉన్న చిన్న కలసం మాత్రం నీళ్లు తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం కొబ్బరికాయ కలసం పెట్టినప్పుడు ఎప్పుడైనా సరే నీళ్లతోనే పెట్టాలి కదా కలసం, కాబట్టి నేనైతే అలా నీళ్ళని తీసుకున్నాను. ఆ నీళ్ళల్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అలాగే కొంచెం అక్షింతలు వేసేసి కొబ్బరికాయ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా అమ్మవారికి అయితే చీర తీసుకున్నాను, కొత్త చీర.
చీరని కూడా ఇలా అమ్మవారికి కట్టేస్తున్నాను. అలాగే కొబ్బరికాయ పెట్టినప్పుడు కలసంగా పైన మనం కంపల్సరీగా జాకెట్ ముక్క అనేది ఇలా కలసానికి పెట్టాలి కాబట్టి నేనైతే రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ని తీసుకొచ్చాను. ఇంకా పెట్టేసి అమ్మవారి ప్రతిమ కూడా పెట్టేశాను అనమాట. నేను ఈ ప్రతిమ తీసుకొని కూడా దాదాపు ఒక 5 to 6 years అయిపోతుంది. ఇంకా అలాగ ప్రతి సంవత్సరం ఇలా చేసిన తర్వాత మళ్ళీ యథావిధిగా ఎప్పటికప్పుడు ఏదో ఒక కవర్లో పెట్టేసి భద్రంగా జాగ్రత్త పెట్టేసుకుంటాను. మళ్ళీ ఇలా వరలక్ష్మి వ్రతం వచ్చినప్పుడు మాత్రమే తీసి మళ్ళీ ఇలా పూజలో పెడతానన్నమాట. ఇంకా అమ్మవారికి అలంకరణ చేయాలి కాబట్టి ఇంకా జ్యువెలరీ అంతా కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మా పిల్లలు చూడండి ఇంకా అట్లా లాగుతారు, కొంచెం సేపు చూస్తారు అలా అనమాట. నేను చూడకపోతే మాత్రం చిన్న పాప అయితే పట్టుకొని లాగేస్తుంది. ఆల్రెడీ నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మాత్రం చిన్న పాపను పడుకోబెట్టేసి టైం అలా మేనేజ్ చేసుకుంటూ చేశాను. ఎందుకంటే ఇలా ఇవన్నీ చేయాలి అంటే చిన్నపిల్లలతో కష్టం కాబట్టి ఇంకా ఇలాంటి టైంలో మాత్రం ఇది మార్నింగ్ టైం కాబట్టి ఇంకా ఆ టైంలో పాప పడుకోదు కాబట్టి ఇంకా ఏదో అలా మేనేజ్ చేస్తూ చేసాము. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. మా వారి నైట్ డ్యూటీ నుంచి వచ్చి ఇంకా ఇద్దరం కలిసి అమ్మవారిని ఇలా రెడీ చేస్తూ ఉంటే ఇంకా టైం అలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా వీడియో చేసినప్పుడైతే ఫాస్ట్గా చేసేసాను, కానీ ఇప్పుడు కొంచెం హడావిడిగా టెన్షన్తోనే కొంచెం లేట్ అయిపోయింది. అయినా పర్వాలేదు, అమ్మవారు మాత్రం చక్కగా వచ్చారు. ఇంకా ఇక్కడైతే మళ్ళీ కింద కలసం పెట్టుకుంటున్నాను. ఎందుకంటే పైన పెట్టిన కలసానికి మనం అమ్మవారి ప్రతిమ పెట్టేశాం కాబట్టి ఇంకా మనం పెద్దగా పూజలు చేసి అమ్మవారికి అక్షింతలు అవి అలా వేయలేం కదా, అందుకని కలసం కూడా పెట్టుకోవాలి. పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే మీ ఇష్టం. పూజ చేయాలి అనుకుంటే కనుక విగ్రహం ఇలా పెట్టినప్పుడు మనం డైరెక్ట్గా చేయలేం కాబట్టి కలసానికి పూజ చేస్తాం కాబట్టి అందుకని నేను కింద కలసం కూడా మళ్ళీ పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ పూజకు కావాల్సినవి అన్నీ కూడా సిద్ధం చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేను ఐదుగురికి అయితే తాంబూలం ఇద్దామనేసి పూజలోనే తాంబూలాలు అనేవి పెట్టేసుకున్నాను.
గౌరీతనయాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
నేను పసుపుతో విఘ్నేశ్వరుని చేస్తుంటే ఏంటమ్మా అలా చేస్తున్నావు అని అడిగింది మా పెద్ద పాప. విఘ్నేశ్వరుడు అమ్మ జై గణేష్ అని అంటే, అవునా అయితే నాకు ఈ సాంగ్ వచ్చమ్మా అని అంది. మరి పాడు అని అంటే కనుక కొంచెం షై ఫీల్ అయింది. ఇంకా పాడు పాడు అని ఫోర్స్ చేసేసరికి పాడిందనమాట. చిన్న పాప చిట్టి చిట్టి మాటలతో చిట్టి చిట్టిగా మా పాడుతూ ఉంటే ఎంతో ముద్దుగా ఉంటుంది కదా.
యశోద ముంగిట ముత్యము ఈడు నిద్రరాని మహిమల దేవకీ సూతుడు.
ఇంక ఇక్కడైతే నేనైతే అమ్మవారికి మెడకొకటి, చేతికొకటి, నాకు మెడలోకి చేతికి, అలాగే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అంటే మా వారికి, మా అమ్మగారికి, ఇక్కడ మా పాప ఉంది కదా మా పాపకి, ఇలా అందరికీ కలిపి అయితే చేతులకి తోరాలు అనేవి అయితే కట్టేస్తున్నాను. ఒక పువ్వు, ఒక ఆకు, అలా మూడు లేదా 5 ఎన్ని కావాలితే అన్నీ అలా అయితే కట్టేసుకుని పూజలో అయితే పెట్టుకోవాలి. ఇవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఇంకా అప్పుడు అయితే దీపం అయితే వెలిగించేసుకుంటున్నాను.
ఇంకా అక్కడికి మా అమ్మగారి నైవేద్యాలు అవన్నీ కూడా తయారు చేసేసారు. ఇంకా అమ్మవారికి అయితే తోరం కట్టాను కదా, మెడలోకి వేసేసాను. అమ్మవారికి చేతికి కట్టడం కుదరదు కాబట్టి ఆవిడ పక్కనే అయితే పెడతాను.
వరలక్ష్మి వ్రతం కథా ప్రారంభం. సూత పౌరాణికుడు శనకుడు మొదలగు మహర్షులను చూసి ఇట్లని, మునివర్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగునట్టి యొక్క వ్రతరాజంబును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పే. అట్టి పట్టణంబునందు చారుమతి అనొక బ్రాహ్మణ స్త్రీ గలదు. ఆ వనితామణి పెను పిమ్మట దేవునితో సమానముగా దలచి వ్రతంబును ఉదయంబునే మేల్కొంచి స్నానంబు చేసి పుష్పములు చే భర్తకు పూజ చేసి, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహము కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చడి శుక్రవారం నాడు నన్ను పూజింప నీవు కోరిన వరంబులనిచ్చెదనని. అట్లొనర్చిన సర్వ సౌభాగ్యంబులను కలిగి సుఖంబుగా నుందురు. ఈ కథను వినువారులకు చదువువారులకు వరలక్ష్మి ప్రసాదమున వలన సకల కార్యములు సిద్ధించును. మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
ఇదండి, ఇలా అయితే నేను పూజ అనేది మొత్తం కూడా పూర్తి చేసేసుకున్నాను. మాకు తెలిసినట్టుగా, నాకు వచ్చినట్టుగా ఎంతో కొంత నా మనసు తృప్తి చెందేలాగా అయితే నేనైతే పూజ చేసేసుకున్నాను. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాను. ఎంతలో కుదిరితే అంతలో మనకి నచ్చినట్టుగా ఇలాగే చేయాలని ఏమీ ఉండదు. ఎలా కుదిరితే అలాగా ఎవరికి వచ్చినట్టుగా వాళ్ళు అమ్మవారికి అయితే పూజ చేసుకోవచ్చు. ఇంకా నేను కథ చదువుతూ ఉండగా అక్షింతలు అయితే చేతిలో పట్టుకున్నాను. అమ్మవారికి పువ్వులు అనేది మాత్రం వేయలేదు కాబట్టి నేను కథ అంతా చదివేసిన తర్వాత అయితే అమ్మవారికి మళ్ళొకసారి పువ్వులన్నీ కూడా అలంకరించేస్తున్నాను అనమాట. ఒక్కొక్క పువ్వు కథ చదువుతూ వేయాలి అని అంటారు కాబట్టి నాకు అలా కుదరలేదు, కానీ నేను అందుకని చేతిలో అయితే అక్షింతలు పట్టుకొని కథ అంతా చదివేసిన తర్వాత అక్షింతలు అనేవి అమ్మవారి దగ్గర అయితే వేసేసాను. ఇంక ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి ఇంక ఇదంతా కూడా నార్మలే, ఇప్పుడు మనం చేసుకునే పూజే కాబట్టి ఏ పూజ చేసినా సరే అన్నీ పూర్తి అయిపోయిన తర్వాత ఆఖరినైతే హారతి ఇవ్వాలి. కొబ్బరికాయ కొట్టేయడం, నైవేద్యాలు సమర్పించేసిన తర్వాత హారతి ఇచ్చాము అంటే ఇంకా పూజ అనేది పూర్తయిపోయింది అనేసి అర్థం. ఇంక ఇక్కడైతే నేను దండం పెట్టేసుకుంటున్నాను. ఏ పూజ చేసినా సరే మొదటి తాంబూలం, ఫస్ట్ పూజలో పెట్టిన తాంబూలం అమ్మవారికి ఒకటి పెడతాం కదా, మనం తాంబూలం ఇవ్వాలి అని అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మన తల్లిగారికి మాత్రమే, మన కన్న తల్లికి మాత్రమే మొదటి తాంబూలం వాయనం ఇవ్వాలి అని అంటారు. అందుకని నేను ప్రతి సంవత్సరం మాత్రం వరలక్ష్మి వ్రతంకి ఇలా మా అమ్మగారికి మొదటి వాయనం ఇస్తాను. తర్వాత మిగిలిన ముత్తైదువులందరికీ కూడా తాంబూలాన్ని అయితే ఇస్తాను. ఇలా అయితే పూజ పూర్తయిపోయిందండి.
అమ్మవారిని పైన పెట్టి కిందంతా కూడా పూజ అనేది చేసుకుంటారనమాట. కింద ఉన్న ఈ ప్లేస్ అంతా కూడా తడి క్లాత్తో కానీ పొడి క్లాత్తో కానీ తుడుస్తాను. చీపురు మాత్రం తగిలినివ్వనండి. ఇంకా ఈ తాంబూలాలన్నీ కూడా ఒకరికొకరికి ఇచ్చేస్తాను. ముందు మా అమ్మగారికి ఇచ్చేసాను కాబట్టి ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి తాంబూలానికి పిలిచారు. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాను అనమాట. వాళ్ళ ఆయన గారు డ్యూటీకి వెళ్ళిపోతారు అనేసి అంటే ఇంకా నేనైతే ఇప్పుడు వెళ్ళాను. నేను వెళ్ళిన తర్వాత కలిసి అందరం కూడా మా ఇంటికి వెళ్తామన్నమాట. మా ఇంటి దగ్గర తాంబూలాన్ని తీసుకోవడానికి ఈవిడ కూడా వస్తారు. మనం ఒకరి దగ్గరికి తాంబూలానికి వెళ్తున్నామన్నా లేదా తాంబూలం ఇస్తున్నామన్నా తీసుకుంటున్నామన్నా ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ అలాంటి అవకాశం లభించదండి. నేను ఎందుకన్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి ఎవరు తాంబూలానికి పిలిచినా బొట్టు పెట్టడానికి పిలిచినా అస్సలు కాదనకండి. ఇలా కాళ్ళకి పసుపు రాసి తాంబూలం ఇస్తే సాక్షాత్తు అమ్మవారే వచ్చి మన ఇంటికి వచ్చి తాంబూలాన్ని తీసుకున్నట్టుగా మనమైతే భావించాలి. అలాగే అందరూ అనుకుంటారులేండి. ఇంకా ప్రతి ఒక్కళ్ళు కూడా తాంబూలానికి వచ్చిన ప్రతి ముత్తైదువుని సాక్షాత్తు వరలక్ష్మిగానే భావిస్తారు.
బెల్లం ఏమంటే కరిగించాను. కరిగించిందేమో
మొన్న ఇది వరకు కూడా చెప్పాను కదా, బెల్లం కరిగించకూడదు. ఆ పప్పు ఉడికిన తర్వాత అందులో నీళ్ళు ఏమైనా ఉన్నాయనుకో, నువ్వు వంచేసేసి ఈ బెల్లం తురిమింది అందులో వేసేసి సిమ్లో పెట్టి కలిపేస్తా ఉంటే అట్లగా.
అదే పనే నేనేం చేశాను, ఇద్దాము ఏం చెప్తాను, ఇంకా అలా పొయ్యి మీదే ఉంచాను.
ఏం తింటున్నామ్మా? ఏంటది? ఆరెంజా?
ఇంకా మేమిద్దరం కలిసాము అంటే ఇంకా మాటలకి అదుపే ఉండదండి. ఏదో ఒక కన్వర్జేషన్, ఏదో ఒక టాపిక్ తెస్తూ ఉంటాము, ఇంకా మాట్లాడుతూ ఉంటాం. మాటలు అయిపోయాయి. ఇప్పుడైతే మా ఇంటికి వచ్చేస్తున్నారు.
ముసలావిడ ఇంత చిన్న కాయలు ధరని 100కే 5 కాయలు ఇచ్చింది, కొన్నాను. తిట్లు తిట్లు, అన్ని రేట్లు ఎక్కువ, రేట్లు ఎక్కువ. ఇక్కడ ధరణి బత్తాయికాయలు ఉన్నాయి చూసావా, అవి 50 రూపాయలకి 3 తీసుకున్నాను. తిట్లు మా ఆయన, ఇక్కడ 3 కేజీలు 150 రూపాయలు అయితే నేను విజయవాడలోనే 50 రూపాయలు 3 కాయలు తీసాను.
10 రూపాయలు ఇక్కడ కాయ.
తిట్లు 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 నాకు. నీకు అన్నీ తెలుసు అంటావు, ఇలాగే గుంపులో గోవిందని పడిపోయావు అనుకో.
వాళ్ళ ఇంటి దగ్గర మాటలు అయిపోయాయి కదా, ఇప్పుడు మా ఇంటి దగ్గర అనమాట. ఇంకొక 2-3 గంటలు కంటిన్యూ చేసేసాము. ఇప్పుడు అందరూ ఒకేసారి తాంబూలానికి రమ్మంటే రావడానికి కుదరదు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క టైంలో కుదురుతుంది. ఇంకా అలా అయితే నలుగురికి అయితే ప్రస్తుతానికి తాంబూలం ఇచ్చేసాను. ఈ ఫస్ట్ ఆఫ్టర్నూన్ ఈ పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ అయిపోయిందండి. 4-4:30 అయిపోయింది. నేను ఇంకొక 1 అవర్ అలా రెస్ట్ తీసుకొని సాయంత్రం యథావిధిగా పూజ అయితే చేసేసుకున్న తర్వాత ఇంకా ఇంకొకళ్ళు అయితే తాంబూలం తీసుకోలేదు. ఆంటీకి కూడా ఇచ్చేస్తే ఇంకొక ఆంటీకి, అంటే మేము ఉంటున్నాం కదా ఈ హౌస్ ఓనర్ అనమాట, ఆవిడకి కూడా తాంబూలం ఇచ్చేస్తే 5గురు అవుతారనమాట. ఇంకా ఎప్పుడు వచ్చినా సరే నాకు ఈ టైంలో తాంబూలం ఇవ్వాలి, ఆ టైంలో తాంబూలం ఇవ్వాలి అనే సెంటిమెంట్ అయితే ఏమీ లేదు. ఇంకా సాయంత్రం పూజ చేసుకున్న తర్వాత ఇంకొక ముత్తైదువుకు కూడా తాంబూలం ఇచ్చేసాను. 5గురికి అయితే తాంబూలం అయితే ఇచ్చేసాను. తమలపాకుల్లో 2 తమలపాకుల్లో 2 అరటిపళ్ళు, ఒక్క, అలాగే మనకి ఎంత కుదిరితే అంత డబ్బులు అనేది చిల్లర కాయిన్ అయినా లేదా ఎంత కుదిరితే అంత డబ్బులు పెట్టేసి ఒక బ్లౌజ్ పీస్ని పెట్టి ఒక డజన్ వరకు గాజులు అయితే పెట్టాను. ఇంకా అలా అయితే అందరికీ తాంబూలాన్ని అయితే ఇచ్చేసాను. ఇంకా పిల్లలు వచ్చారనమాట, మా ఇంటి దగ్గర పిల్లలు. ఇంకా వాళ్ళు చూస్తాను అని అంటే ఇంకా లోపలికి పిలిచి వాళ్ళకి కూడా పసుపు రాసి బొట్లు పెట్టేసి చిన్న వరలక్ష్మీదేవి వచ్చింది అని అనుకున్నాను. సరదాగా అదే మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. చాలా ప్రతి సంవత్సరం చేసుకునే పూజ అనేది నాకైతే వరలక్ష్మి వ్రతం గుర్తుండిపోతుందండి. నాకు చేసుకునే అన్ని పూజల్లో కూడా ఈ వరలక్ష్మి వ్రతం అనేది కొంచెం హడావిడిగా కొంచెం బిజీ బిజీగానే ఉంటుంది. కానీ నాకు అసలు ఎప్పుడు స్ట్రెస్ అనిపించదు. ఎందుకంటే నా మనస్ఫూర్తిగా నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం ప్రశాంతంగా ఉండడం కోసం అనేది ఇంకా ఈ 3 రోజులు కూడా పొద్దున సాయంత్రం నైవేద్యాలు అన్నీ పెట్టుకుంటూ అమ్మవారికి ఎంతో భక్తితో, ఒక మనిషి మన ఇంట్లో 3 రోజులు నిద్ర చేసి 3 రోజులు మనతో ఉంటున్నారు ఎంతో ప్రేమగా అని నేను భావిస్తూ ఉంటాను. అందుకని 3 రోజులు అయితే ఇంట్లో పెట్టుకుంటానన్నమాట అమ్మవారిని. ఇంకా కొంచెం నిష్టగా కూడా ఉంటాను అమ్మవారికి. పొద్దున్న సాయంత్రం నైవేద్యాలు సమర్పించి ఇంకా కొన్ని కొన్ని నిష్టలు ఉంటాయి కదా, అవన్నీ కూడా పాటిస్తూ ఉంటాను. కానీ అఖండం కూడా పెట్టుకోవాలండి. ఇంకా అఖండం పెట్టాలి అంటే పిల్లలతోని ప్రతి క్షణం చూసుకుంటూ ఉండాలి. అందుకని ఈ సంవత్సరం అయితే పెట్టలేదు, వచ్చే సంవత్సరం అయితే చెయ్యాలి, అఖండం కూడా పెట్టాలి అని అనుకుంటున్నాను. మరి అమ్మవారు ఎలా కరుణ చూపిస్తారో చూడాలి. మరి ఇలా అయితే నా రెండవ శ్రావణ శుక్రవారం వరలక్ష్మీదేవి వ్రతం పూజ అయితే పూర్తయిపోయింది. మీలో ఎంతమంది వరలక్ష్మీదేవి వ్రతం పూజ చేసుకున్నారు? నేను చేసుకున్న పూజ మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.